ambedkar konaseema జిల్లా కొత్తపేట నియోజకవర్గంలో తుఫాన్ ప్రభావిత ప్రాంతాలను mla bandaru satyananda rao పరిశీలించారు. రామనూతి మెరక, ఈతకోట, పెనికేరు గ్రామంలో పంట నష్టాన్ని పరిశీలిస్తూ రైతులతో మాట్లాడారు. మొంథా తుఫాన్ వల్ల పలు వరి, అరటి పంటలు తీవ్ర నష్టాన్ని ఎదుర్కొన్నాయని రైతులు వివరించగా ప్రభుత్వం ప్రతి బాధితుడికి వెంటే వెంటే ఉందని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. ముఖ్యమంత్రి చంద్రబాబు అనుభవం వల్ల పెద్ద నష్టం జరగలేదని చెప్పారు. తుఫాన్ ప్రభావిత రైతులకు వరి ఎకరాకు ఎనిమిది వేలు, అరటికి పద్నాలుగు వేలు, కూరగాయలకు పదివేల నష్టపరిహారం ప్రకటిస్తామని వివరించారు. పునరావాస కేంద్రాల్లో ఉన్న కుటుంబాలకు మూడు వేల చొప్పున ఆర్థిక సహాయం అందిస్తున్నామని తెలిపారు. ప్రభుత్వం రైతుల పక్కనే ఉంటుందని, ఏ ఒక్కరూ నిరాశ చెందవద్దని ఆయన పేర్కొన్నారు.
వేరే రకంగా మరి రైతులు ఏమో కౌలుదారుడు పెట్టిన పెట్టుబడి ఏమో కౌలుదారుడు, గవర్నమెంట్ ఇచ్చేదేమో రైతుకి.
కౌలుదారులకి ఏం రావట్లేదండి, రైతు అకౌంట్లోకి వెళ్తున్నాయి. అదండి.
చేను గల రైతుకంటే పెట్టుబడి పెట్టిన కౌలు రైతుకి న్యాయం జరగాలి.
పంట నమోదు ఎవరికి వాళ్ళకి వెళ్తుంది అంటున్నారు మీరు.
ఇదంతా మన ఇచ్చేది పంట నష్టం.
అదండి.
పంట నష్టం కింద ఇచ్చే డబ్బు. పంట పంటకి పెట్టుబడి ఎవడు పెడతాడు? కౌలు రైతు. అది గవర్నమెంట్ ఇచ్చే ఏదైనా సాయం
మేము బాగు చేసుకుంటున్నాం ఉన్నాయి.
చేసుకుంటున్నారా?
మేము చేలో పోదు.
ఇదే బాగు చేయాలండి. ఇక్కడ నుంచి అక్కడ చిన్నమేర కార్ల దాకా ఇక్కడ నుంచి.
ఇది బాగు చేస్తే మాత్రం మాకు చాలా ఉపకారం చేసినట్టు.
అంటే రెండు రకాల గవర్నమెంట్ లెక్కల్లో ఉంటే గవర్నమెంట్ లెక్కల్లో అవుతాయి తప్ప, లేదంటే రైతు వారి పోతే రెవెన్యూ పోదు అనుకో, రెవెన్యూ పోదు అంటే రైతులు చేసుకునేది. ఇప్పుడు ఈ బోధులు అన్నీ ఎలా ఉన్నాయి? ఇంటి వారి బోధులు మనమే మనుషులు పెట్టుకుని లేకపోతే మనిషికి చేసేవారు కదా.
మీరు ఏం చేస్తారో దీన్ని చేస్తే మాత్రం మీ
మంచిది ప్రిలిమినరీ రిపోర్ట్ అయినా హైయర్ సైడ్ ఇవ్వాలి. దాన్ని తక్కువ వచ్చినా పర్లేదు, మళ్ళీ రేపు పొద్దున్న ఇంక్రీజ్ చేయాలంటే కష్టం అవుద్ది. ఎక్కువ ఉంది డ్యామేజ్ ఎక్కువ ఉంది. ఇప్పుడు నాకు పొద్దు నుంచి ఆత్రేయపురం మండలం చేయి ఫోన్లు, ఆ పుల్లిండి తాటిపూడి నార్కిమిల్ల ఇంకా అటుకెళ్ళి అదండి.
నాదే ఐదు వందల కర్ర విరిగిపోయింది.
ఫీడ్బ్యాక్ తీసుకోండి, రివైజ్ చేసి ఇవ్వండి. అటు చోటే కదా మనకు ఉన్న ట్వంటీ పర్సెంట్ లేదు, ట్వంటీ పర్సెంట్ సాయంత్రం దాకా ఇంకొంచెం ఎర్లీగా ఇవ్వాలి. వీలైనంత త్వరగా ఇవ్వండి. బాగా చేస్తారు మిమ్మల్ని ఇబ్బంది కాదు కానీ ఇంకా తక్కువ ఏం చేయడమే. ఎన్ని మొత్తం మూడు హౌసులు వచ్చినాయా మనకి? లేదా ఒకసారి చూసి వెళ్దాం. అది అలా ఎవరు లేరా? ఆ ఇంటి దగ్గర ఏం అక్కర్లేదా? ఎంతమంది ఉన్నారు హై స్కూల్లో? భోజనాలు పెడుతున్నారు ఇప్పుడు. సోంబాబు.
పదిహేడు వేలు ఉందా ఇప్పుడు? నిన్న రాత్రి montha తుఫాన్ అంతరి వద్ద వద్ద తీరం దాటడం, మరి తుఫాను తీవ్రత తగ్గడం, మరి ఈ ప్రాంత ప్రజలకు తీవ్రమైన భారీ నష్టాలు లేకుండా మరి ప్రాణ నష్టాలు నివారించగల నివారించగలిగే విధంగా మరి రాష్ట్ర ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తీసుకున్న చర్యలు సత్ఫలితాలు ఇచ్చాయని మరి నేను తెలియజేసుకుంటూ ఉన్నాను. గత రెండు రోజులుగా గౌరవ ముఖ్యమంత్రి chandrababu naidu గారి యొక్క దార్శనికత, అనుభవం, తుఫాన్లు కూడా ఏ విధంగా ప్రజలకు ఇబ్బందులు కలగకుండా ప్రజలకు ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకోవాలో ఆ విధంగా అధికారులందరినీ కూడా సమాయత్తం చేయటం, ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేయటం, దానివల్ల ప్రాణ నష్టాలు నివారించి నివారించగలిగే విధంగా ప్రభుత్వ కృషి ఫలించిందని నేను భావిస్తూ ఉన్నాను. కానీ పంట నష్టాలు తప్పలేదు. కానీ ఈ భారీ వర్షాల వల్ల, ఈ గాలుల వల్ల రైతులందరూ కూడా తీవ్రంగా దెబ్బతింటం జరిగింది. రైతులను ఆదుకోవడం కోసం ప్రభుత్వపరమైన సహాయం చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద కనిపిస్తూ ఉంది. దానికోసమే ముఖ్యమంత్రి గారు ఈనాడు ఏరియల్ సర్వే కూడా మరి మన జిల్లాలో వాడాలరేవు ప్రాంతంలో అక్కడ వారు రిలీఫ్ సెంటర్కి వెళ్ళి బాధితుల పరా అధికారులకు మధ్య వారధిగా పనిచేయడం, ఈ అందరి కృషి ఫలితంగా ఒక ఒక టీం వర్క్ జరిగి ఈనాడు ఈ యొక్క పెను ప్రమాదం నుంచి మన యొక్క ప్రాంతం ఈ విధంగా ఈనాడు కోలుకోవడానికి, ఆ ఈ యొక్క తీవ్రతని కాడి నుంచి తప్పించుకో తగ్గించుకోవడానికి మరి ఉపయుక్తంగా అందరూ పనిచేస్తున్నందుకు అందరికీ కూడా నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడా ప్రజల పక్షాన, రైతాంగ పక్షాన ఎప్పుడు కూడా మేలు చేసే విధంగానే పాటుపడుతూ ఉందనేది అందరికీ తెలియంది కాదు. ఇప్పుడు కూడా అదే విధంగా ముందుకెళ్తా ఉంది. ముఖ్యమంత్రి గారు ఈ రోజునే తరలి వచ్చారు. ఈ యొక్క రాత్రి తుఫాన్ తీరం దాటితే తెల్లవారేసరికి వచ్చి ఇవాళ నాలుగు నాలుగైదు జిల్లాలు ఇంచుమించుగా ఆయన పర్యటిస్తున్నట్టుగా నాకు తెలియవచ్చింది. మన జిల్లాలో ల్యాండ్ అయ్యి అక్కడ సమీక్షించి వారు వెళ్ళడం జరిగింది. అది యొక్క ముఖ్యమంత్రి గారి యొక్క సమర్థతకు, వారి యొక్క పరిపాలన తీరుకు, వారి యొక్క లీడర్షిప్, వారి యొక్క నాయకత్వ ప్రతిభకు తోడుగా మరి ఉప ముఖ్యమంత్రి వారి పవన్ కళ్యాణ్ గారు, ప్రధానమంత్రి మోడీ గారు కూడా సహాయ సహకారాలతో ఈ రాష్ట్ర ఏ ఎటువంటి ఉపద్రవాలైనా తట్టుకుని, ఎటువంటి విపత్తులైనా తట్టుకుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ముందడుగు వేస్తుందనడానికి ఈ యొక్క తుఫాను విషయంలో స్పందించిన తీరే ఒక ఉదాహరణగా నేను తెలియజేస్తా ఉన్నాను.